హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజించాలి, అలాగే ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహం కోసం ముక్కోటి ఏకాదశి రోజు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు, అలాగే ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ అనేది నా వీడియోకి పుషప్ అలాగే చాలా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముక్కోటి ఏకాదశి శనివారంతో కూడి వచ్చినటువంటి ఏకాదశి చాలా చాలా ముఖ్యమైందండి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అంటేనే చాలా ప్రాముఖ్యత. అందులోనూ శనివారంతో వచ్చింది ఏడుకొండల వాడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు ఆ రోజు. కాబట్టి ఆ ఏడుకొండల వాడికి విష్ణుమూర్తికి శనివారంతో కూడి వచ్చిన రోజు కాబట్టి మీరందరూ కూడా నియమనిష్టలతో ఈ యొక్క చిన్న దీపం వెలిగించి ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకోండి. అలాగే ముడుపు అనేది ఖచ్చితంగా సమర్పించాలి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ దానం చేసినా, అలాగే ఏది చేసినా కూడా అంతే ఫలితం వస్తుందని చెప్తూ వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు ముక్కోటి ఏకాదశి రోజు ఆ యొక్క విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి ఇలా పూజించండి. ముందుగా స్వామివారికి మీరు ఆ రోజు ఉదయాన్నే లేచి, అంటే తెల్లవారుజామున 3ంటికే లేచి పనులు పూర్తి చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకొని, ఆ తర్వాత తులసి దళాల అంటే తులసి ఆకులు తెచ్చుకొని సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఎలాగో దీపారాధనకు ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నేను చూపించే దీపారాధన ఏంటంటే పిండి దీపారాధన చాలా చాలా ముఖ్యమైనది. వెంకటేశ్వర స్వామికి ఆ వడ్డీ కాసుల వాడికి ఎంతో ప్రీతికరం. అలాగే విష్ణుమూర్తికి కూడా పిండి దీపం చాలా ప్రీతికరం అన్నమాట. కాబట్టి పిండి దీపారాధన ఒక్క దీపమైనా వెలిగించండి. కుదిరితే 9 లేదంటే 7, 5 లేదంటే 1, మూడైనా పెట్టచ్చు. కాకపోతే 9 ఒత్తులు వేసి ఒకే దానిలో పెట్టచ్చు. లేదంటే మీరు 5 ఒత్తులు కలిపి ఒకే పిండి దీపారాధన చేసి అందులో పెట్టచ్చు. ఆ తర్వాత ఎక్కడ పెట్టాలి? పూజా మందిరం ఉన్న వాళ్ళు పూజా మందిరంలో శుభ్రంగా నీట్గా పసుపుతో అలికి ఆ తర్వాత శంకు చక్రాలు వేసుకొని మీరు ఆ యొక్క దీపం పెట్టుకోవడానికి రెడీ చేసుకోండి. శంకు చక్రాలు వేసి ఆ తర్వాత వచ్చేసి అందులో పసుపు కుంకుమలు అన్నీ వేసుకొని పువ్వులు వేసుకొని రెడీ చేసుకోవాలి. బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెము పాలు, ఆ తర్వాత వచ్చేసి కొంచెము అరటిపండు, ఆ తర్వాత వచ్చేసి బెల్లము, ఇవి కూడా సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటారా, చలిమిడి దీపం లాగానే మనము ఈ యొక్క పాలు, ఆ తర్వాత వచ్చేసి బెల్లము, ఆ తర్వాత వచ్చేసి యాలకులు, ఇవన్నీ కలిపి అరటిపండు కలిపి వీటిని మనము పిండి దీపంలో మీరు ఏం చేస్తారంటే ముద్దగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఆల్రెడీ బెల్లంని కలిపేశాను వాటర్ లాగా. ఎందుకంటే ముందుగానే కలిపి పెట్టుకుంటే చాలా మంచిది. అంటే బెల్లం కొద్దిగా కరగడానికి టైం పడుతుంది కాబట్టి వాటర్లోనే కలిపేసుకొని పెట్టుకోవాలి. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ఆ రోజు ఈ యొక్క దీపం వెలిగించిన వాళ్ళు ఆ దీపాన్ని ఏం చేస్తారంటే, కొండెక్కిన వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే కొంచెం ప్రసాదంగా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే గర్భధారణ దోషాలు కానీ లేదంటే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతుంది అని చెప్తున్నారు. కాబట్టి ఆ రోజు ఈ దీపం వెలిగించిన ప్రతి ఒక్కరు కూడా దీనిని ప్రసాదంలాగా స్వీకరించాలి. అలాగే దీపాన్ని మీరు ఇలా మొత్తం కలుపుకొని ఒక 20 మినిట్స్ లేదంటే 30 నిమిషాలు లేదంటే 10 నిమిషాలైనా సరే నాననివ్వండి. ఎందుకంటే అలా నానడం వలన చీలికలు లేకుండా ఎక్కడ కూడా నెర్రలు లేకుండా ప్రమిద అనేది నీట్గా శుభ్రంగా ఉంటుంది. అదే వెంటనే కలిపి వెంటనే మీరు ఇంకా దీపానికి రెడీ చేశారనుకో ప్రమిదలాగా, అది నెర్రలు అనేది వస్తుంది. దీపాన్ని ఎప్పుడైనా చూడండి, విరగకుండా ఉండాలి, నెర్రలు లేకుండా ఉండాలి. అది ఇత్తడిదైనా రాగిదైనా పిండి దీపమైనా సరే కరెక్ట్గా ఉండాలి. కాబట్టి ఆ యొక్క ప్రమిదను మీరు ఎక్కడ చీలికలు లేకుండా నీట్గా తయారు చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒకటే దీపం చూపిస్తున్నాను. మీరు వీలైతే 3 చేసుకోండి, లేదంటే 5 చేసుకోండి, 9 చేసుకోండి. కానీ గోవిందనామాలు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటే తయారు చేశాను, వాటికి నేను గోవిందనామాలు అనేది వేస్తూ వస్తున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనది ఏంటంటే వడ్డీ, అంటే డబ్బులు వడ్డీ వేస్తూ వెళ్ళాలి. కాబట్టి మీరు చేసే ఆ యొక్క పూజలో మీరు స్వామివారికి హుండీలో వేయడానికి చిల్లర డబ్బులు అనేది రెడీ చేసుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలు చాలా ప్రీతికరం. ముక్కోటి దేవతలు, ఎంతమంది దేవతలు ఉంటారో అందరూ కూడా ఆ రోజు విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరి యొక్క అనుగ్రహం మనకు కావాలంటే తెల్లవారుజామునే మనము ఈ యొక్క దీపాన్ని వెలిగించి ఆ విష్ణుమూర్తిని మీరు పూజించండి. అలాగే గుడికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఉత్తర ద్వార దర్శనం అంటే మనకు సపరేట్గా చేస్తారు. వెంకటేశ్వర స్వామి ఆలయాలు కానీ లేదంటే విష్ణుమూర్తి కానీ ఎక్కడైనా సరే విష్ణుమూర్తి అవతారాలకు సంబంధించిన ఏ గుడులైనా సరే, నరసింహస్వామి కానీ లేదంటే కృష్ణుడు కానీ ఏదైనా సరే మనకున్న 10 అవతారాలలో ఏ గుడికి వెళ్ళినా కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది పెడతారు. ఎందుకంటారా, ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిది, చాలా పుణ్యం. రోజు వెళ్ళే ఆ దారిలో కాకుండా సపరేట్గా మనకు ఉత్తర ద్వార దర్శనం అనేది పెడతారు. అలాగే తిరుపతిలో కూడా ఇది సపరేట్గా చేసి పెడతారనమాట. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు మెయిన్ ఎంట్రన్స్ కాకుండా ఉత్తర ద్వార దర్శనం చూసుకొని మీరు గుడిలోకి వెళ్ళాలి. అలాగే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు కొన్ని తీసుకెళ్ళి ఆ యొక్క స్వామి దగ్గర పెట్టండి. అలాగే దీపం అనేది 9 ఒత్తులు వేస్తారా, 5 ఒత్తులు వేస్తారా అనేది మీ ఇష్టం. ఒక్క దీపం వెలిగించినా, ఒక పిండి ప్రమిద తయారు చేసుకొని వెలిగించినా కూడా మీరు ఆ యొక్క ఒత్తి అనేది 5 కానీ 9 కానీ ఉండే విధంగా చూసుకోండి. అలాగే ఈ యొక్క దీపాన్ని వెలిగించే వాళ్ళు తలస్నానం చేసి ఉండాలి ఖచ్చితంగా. ఆ తర్వాత వచ్చేసి తెల్లవారుజాము చేస్తాం కాబట్టి ఫాస్టింగ్ అవసరం లేదు. ఒకవేళ ఆ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తామంటే ఫాస్టింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఉపవాసం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అనుకున్న కోరికలు నెరవేరాలంటే ఈ యొక్క పిండి దీపం అనేది వెలిగించి తీరాలి. అలాగే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందితో ఈ యొక్క దీపాలు అనేది వెలిగించండి. భార్య భర్తే సరిపోతుంది, భర్త పెట్టుకోవాలా ఈ దీపము అని మీకు డౌట్ వస్తుంది. భార్య చేసింది అందరికీ వస్తుంది, పిల్లలకు భర్తకు అందరికీ వస్తుంది. కానీ ఆ యొక్క దేవదేవుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఎవరికి వాళ్ళే వాళ్ళు ఈ యొక్క దీపం వెలిగిస్తే చాలా మంచిది. వాళ్ళ యొక్క దోషాలు పోతాయి. ఎన్ని పూజలు చేసినా, అలాగే మీ భార్య ఎన్ని చేసినా కూడా మీరు చేస్తే, మీరు స్వతహాగా అంటే మీ యొక్క చేతితో చేస్తే మీరే డైరెక్ట్గా దీపం వెలిగించి చూడండి, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్వామివారి పూజలో మీరు పానకము, వడపప్పు ఇవన్నీ పెట్టండి. అలాగే నేను లాస్ట్ వీడియోలో తమలపాకు మీద పచ్చికర్పూరంతో చిన్న ముడుపులాగా పెట్టండి, మీ కష్టాలన్నీ పోతాయని చూపించాను. అది కూడా చేయండి ఆ రోజు. అలాగే దానం చేయండి. ఎవరైనా సరే టెంపుల్ దగ్గర అడుగుతూ ఉంటారు దానం చేయమని, అలా చేయండి. స్వయం పాక దానం చేయండి. మీకు వీలైతే చలికాలం కదా దుప్పట్లు పంచండి. ఇవన్నీ చేయండి, మీకు ఎంతో పుణ్యం అనేది కలుగుతుంది. మీకున్న సమస్యలన్నీ పోయి మీరు అనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. అలాగే ఇలా దీపాన్ని మొత్తం రెడీ చేసుకొని ఆ యొక్క స్వామి వద్ద, అంటే వెంకటేశ్వర స్వామి వద్ద కానీ లేదంటే విష్ణుమూర్తి వద్ద కానీ మీ యొక్క దేవుడి మందిరంలో పెట్టండి. అలాగే ఎలాగో టెంపుల్కి వెళ్తారు కదా ఆ రోజు, అక్కడ గుడిలో కూడా ఈ యొక్క దీపం అనేది వెలిగించిరండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కొత్తగా ఇప్పుడు 365 ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు ముక్కోటి ఏకాదశి రోజు. ఎందుకంటే సంవత్సరం రోజులు చేసిన పుణ్యం వస్తుంది, ఇన్ని ఏకాదశులు చేసిన పుణ్యం వస్తుంది అని చెప్పేసి చాలామంది చూస్తూ ఉన్నాం గుళ్ళలో ఇలా కూడా వెలిగిస్తున్నారు. కాబట్టి ఆ యొక్క ఎన్ని ఏకాదశుల పూజ మనకు లభించాలంటే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా మీరు ఈ యొక్క పూజ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసిన దాన్ని మీరు పూజా మందిరంలోకి తీసుకెళ్ళి అక్కడ దేవుడి వద్ద పెట్టండి. అలాగే తులసి దళాలు సమర్పించండి. వడ్డీ కాసుల వాడికి మీరు ఆ యొక్క వడ్డీని సమర్పించండి. ఆ తర్వాత తులసి దళాలు లక్ష్మీదేవిని పూజించండి. ఇవన్నీ చేయండి. ఏది చేసినా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేయండి, ఖచ్చితంగా అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. ముక్కోటి ఏకాదశి రోజు పూజ, అలాగే ఉపవాసం, దానం వీటిన్నిటి గురించి నేను తెలుసుకొని ఇక్కడ మీకు నేను తెలియజేశాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే మీ అందరికి కూడా ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం గుండా మీరందరూ కూడా స్వామివారిని దర్శించుకోండి.